ఇంకా ప్రేమ అయితే అక్క అక్క నువ్వు ధీరజ్ని అడిగి కనుక్కో అక్క, నేను ధీరజ్ని ముద్దు పెట్టేశాను, నాకు ధీరజ్ ముద్దు పెట్టాడేమో కనుక్కో అక్క, అప్పుడు కరెంటు పోయింది నాకు గుర్తులేదు, ఇలాంటివన్నీ నేను ఎలా అడిగేది ప్రేమ అంటే నాకు సిగ్గుగా ఉందక్క, ఒక్కసారి నువ్వు అడుగు పార్టీలో ఏం జరిగింది అనేసి నర్మదాతో అంటుంది ప్రేమ. ఇంకా నర్మదా అని చెప్పి వెళ్ళేసి ధీరజ్ కోసం అయితే ఉంటుంది. ధీరజ్ అనేసి పిలుస్తుంది. ఏంటి వదిన అంటే నీతో కొంచెం మాట్లాడాలి ధీరజ్ అంటే చెప్పు వదిన అంటాడనమాట ధీరజ్. రాత్రి పార్టీ ఎలా జరిగింది ధీరజ్ అని అంటే బాగా జరిగింది వదిన. పార్టీలో ఏమేం చేశారు అని అంటే పార్టీలో బాగా ఎంజాయ్ చేసాము వదిన, కబుర్లు ఆడుకున్నాము అంటే అది కాదు ధీరజ్, ఇంకా ఏం చేశారు, కరెంటు పోయిన తర్వాత ఏదో చేశారంట కదా అంటే అమ్మో ఏంటి వదిన ఇలా అడుగుతుంది అని చెప్పేసి ధీరజ్ అయితే అనుకుంటాడు. చెప్పు ధీరజ్ ఏం జరిగింది అని అంటే ధీరజ్ కూడా కొంచెం సిగ్గుపడుతూ ఉంటాడు. పక్క నుంచి ప్రేమ చూడడం గమనించి ఓహో దీని పనా ఇది అనుకుంటాడు అనమాట ధీరజ్.